అంటే జర ఎండాకాలం పైలంగా ఉండరు. ఎందుకు చెప్తున్నా అంటే జర ఆలోచించుకోరు. ఇక దాంతో పాటుగా నిన్న కేసీఆర్ బాంబు వేల్చింది. ఈ బాంబుకు ఇప్పటికీ చితికిల పడుతున్నారు చాలామంది. అబ్బా రంజిత్ అన్న ఊహించలే అన్న, ఈ స్థాయిలో ఉంటుందా, నువ్వు ముందే ఎట్లా చెప్పినావు అని కూడా చాలామంది ఫోన్స్ చేస్తున్నారు. నేను చెప్పిన కదా, కేసీఆర్ యొక్క రాజకీయ వ్యూహం ఆ నాడి అర్థం ఎవడికి కాదు. ఆయన నేను చెప్తున్నా కదా, పద్మ వ్యూహంలో రేవంత్ నిరికిచ్చేసిండు, అయిపోయింది. రేవంతే ఇరికిండు. ఇంకా ఆయన యొక్క ఈ 150 రోజుల పరిపాలనలో ఆయన చేసిన అవినీతి కూడా బయటికి రాబోతుంది అనేది నాకు అందుతున్న ప్రాథమిక సమాచారం. అది నిజమా కాదా వాళ్ళే చెప్పాలి. ఇక్కడ బిజెపికి వచ్చేవి 200 సీట్లే, బరాబరి 200 సీట్ల లోపేస్తాయి. ఈసారి ప్రధాని నరేంద్ర మోడీ చరిష్మా గిరిష్మా అంతా పోతుంది, మీరు గుర్తుపెట్టుకోవాలి. రేపు పొద్దుగాల ఉండేది కాదు. కేంద్రంలో ఇక సంకీర్ణమే. మా నామా నాగేశ్వరరావు కేంద్ర మంత్రి అవుతాడు కేసీఆర్. మేము 12 ఎంపీ సీట్లు గెలుస్తాం. ఉమ్మడి ఏపీలో ఎన్టీఆర్ వల్లనే పేదలకు పట్టెడన్నం దొరికింది. అబద్ధాలతో రేవంత్ అధికారంలోకి వచ్చారని విమర్శ. ఖమ్మం నుంచి జెడ్పీ సెంటర్ వరకు కూడా బీఆర్ఎస్ రోడ్ షో. ఓహో, కాల్వ రోడ్డు నుంచా? కాల్వ రోడ్డు, అదే అక్కడ ఖమ్మంది ఆ రోడ్డు, కాల్వ రోడ్డు, అక్కడ నుంచి పూర్తి స్థాయిలో జెడ్పీ సెంటర్ వరకు బీఆర్ఎస్కు సంబంధించిన రోడ్డు. ఇక రోడ్ షోని చూస్తే మాత్రం పూర్తి స్థాయిలో ఒక్కొక్కరికి పూర్తి స్థాయిలో ఇక దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతుంది. పోకిరి సినిమాల పండుగ అని డైలాగ్ ఉంటాయి, ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతుందో ఆడే పండుగ అంటారు కదా. ఎవరైతే ప్రజల పక్షాన్ని నిలబడతారో వాళ్ళే హీరో. ఇక కేసీఆర్ వచ్చినాక అందరికీ విపక్షాలకు సైతం కూడా ఏం మాట్లాడాలో కూడా అర్థం కాని పరిస్థితి అయిపోయిందట. అంటే ఇక మీరు అర్థం చేసుకోరు. ఇక దానితో పాటుగా ఇగో ఇది ఒకసారి చూడుర్రి, ఇది జనమా ఇసుకపోతే రాలనంత మేడారం పండుగల ఎంతమంది ఉంటారో అంతమంది కనబడతారు నాకైతే. ఇక చూడుర్రి ఎక్కడన్నా ఇక చూడు పబ్లిక్, అబ్బాబ్బాబ్బా ఏం పబ్లిక్, ఏం కథ, ఏం లక్షణం. ఇక చూడుర్రి. ప్రజల వెతలు విన్న గులాబీ అధినేత ఖమ్మం రోడ్ షో కోసం వెళ్తుండగా మర్రిపేట మండలం ఎల్లంపేట స్టేజ్ వద్ద కేసీఆర్ కొద్దిసేపు ఆగారు. ఆ సందర్భంగా పలువురు రైతులు మహిళలతో మాట్లాడిన కేసీఆర్ రైతు బంధు వచ్చిందా అని అడిగారు. నాకు 3 ఎకరాలున్నాయి, 2 ఎకరాలలో వరి వేస్తే నీళ్లు రాక ఎకరం ఎండిపోయింది. కాల్వలలో వారం రోజులే నీళ్లు ఇచ్చారు. మార్చి మధ్యలోనే ఆపడంతో పొలం ఎండిపోయిందని జ్యోతి అనే మహిళ ఆవేదన వ్యక్తం చేస్తూ కేసీఆర్ గారికి తన యొక్క సమస్య చెప్పుకుంటున్నది. ఇక మన ఓట్లు సీట్లు కావాలి, మన ఇక్కట్లు పట్టవా, ఈ దద్దమ్మలు మనకెందుకు? కరెక్టే, ఈ దద్దమ్మలు మనకెందుకు? కేంద్రంలో సంకీర్ణం, బీజేపీకి 200 సీట్లు దాటవు, రాష్ట్రంలో 12 సీట్లలో బీఆర్ఎస్ గెలుపు ఖాయం, తులం బంగారం తుస్, అడిగితే కాంగ్రెస్ కస్, గ్యారంటీలపై ఎన్ని ఓట్లు పెట్టుకుంటావు రేవంత్, హరీష్ రావుకు సీఎం ఎందుకు? హరీష్ రావుకు ఇగో చూడు, హరీష్ రావు సవాల్ విసిరిండి కదా మొన్న, ఆ రాజీనామాకు సంబంధించి ఎందుకు స్పందించలే అనేది. ఇక ఆయన భట్టి విక్రమార్క కాదు వట్టి విక్రమార్క, సాగునీటి మంత్రులు ఉన్న కాలువలలో నీళ్ళేవి కేసీఆర్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఏంది అంటే పూర్తి స్థాయిలో ఖమ్మంలో మాత్రం కేసీఆర్ ప్రభంజనం అయితే కొనసాగుతుంది. చాలామందికి కూడా తెలుసు. ఇటు ఏంది అంటే కేంద్ర జాతీయ స్థాయిలో 200 సీట్ల లోపేస్తే రేపు భవిష్యత్తులో కూడా బీఆర్ఎస్ సంకీర్ణ ప్రభుత్వానికి సంబంధించి